కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు మాజీ ఎంపీ హర్ష కుమార్ ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరగనున్నటువంటి గ్రాడ్యుయేట్స్ MLC ఎన్నికలపై ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, MLC గ్రాడ్యుయేట్స్ పోటీలలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తన కుమారుడు జీవి సుందర్ను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా తన కుమారుడు జీవి సుందర్ ఎన్నికలలో విజయం సాధిస్తే ప్రజలకు ఏమి చేయాలి అనే అంశాలను మేనిఫెస్టో రూపంలో తెలియజేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. మేనిఫెస్టోలో చెప్పినట్లు ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్న ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ఎక్కడ విడుదల చేసిందని అన్నారు. మాయమాటలు చెప్పి ఓటును అడగడం తప్ప మేనిఫెస్టోను ఎప్పుడు అమలు చేయలేదని అన్నారు. అదేవిధంగా దళితుల యొక్క ఓట్లను చీల్చేందుకే ఇతర MLC అభ్యర్థులను పోటీలో నిలబెట్టిందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో సామర్లకోట మండల అధ్యక్షులు బబురాడ సత్యబాబు, జి రాగంపేట సర్పంచ్ బొంగ శేఖర్బాబు, ఎంఆర్పిఎస్ నాయకులు అరుణ్, బహుజన పార్టీ నాయకులు లావరాజు, ఇతర దళిత నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దాపురంలో క్యాంపెయినింగ్కి రావడం జరిగింది. ఈ పెద్దాపురంలో గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేయడానికి వచ్చాను. జీవి సుందర్ మా అబ్బాయిని కాదు, కానీ ఒక సమర్థుడైన అభ్యర్థి. సమర్థవంతంగా ఈరోజు తను ఏం చేస్తున్నాడో గ్రాడ్యుయేట్స్ అందరికీ చెప్పి తను ఓటు అడుగుతూ ఉన్నాడు. తన యొక్క మేనిఫెస్టో చూస్తే, ఇది మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలో తను ఏం చేయాలనుకుంటున్నాడో నిరుద్యోగ యువతకు కానీ, లేకపోతే అవకాశాల గురించి చూస్తున్న ఎదురు ఎదురు చూస్తున్న యువతకు కానీ, చదువుకుంటున్న యువతకు కానీ ఏ రకంగా సహాయం చేయగలడు, ఆర్థిక పరంగా ఆర్థిక పర అంశాలు లేని ఒక మేనిఫెస్టో, అంటే డబ్బులు ఖర్చు అవసరం లేకుండా తను చేయగలిగింది ఎవరన్నా చేయొచ్చు. తను ఈ పదవిలో వెళ్తే తను ఈ అంశాలతో చక్కగా ఇవన్నీ చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తా ఉన్నాడు. అందు గురించి తన్ని ఆశీర్వదించమని అడగడానికి వచ్చాను. మన సత్యబాబు గారు, అలాగే సర్పంచ్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. నేను ఇంకొకటి చెప్తున్నాను, మా అభ్యర్థిని మా మా అబ్బాయి ఈవి శ్రీరాజ్, జీవి సుందర్ యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచడమే కాకుండా మీరు ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అవుతోంది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు? ఒకసారి ఆలోచించుకున్నట్లయితే జనవరి ఫస్ట్న ప్రతి జనవరి ఫస్ట్న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారా? రిలీజ్ చేయలేకపోయారు. తొమ్మిది నెలలు అయింది. వచ్చిన వెంటనే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. నిరుద్యోగులందరికీ నెలకు మూడు వేలు ఇచ్చారా? ఇవ్వలేదు. అలాగే తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది చదువుకుంటుంటే, టెన్త్ క్లాస్ వరకు ఎంతమంది చదువుకుంటే విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం అని చెప్పి ప్రతి ఇంట్లోనూ ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు. ఇస్తున్నారా? ఈ సంవత్సరానికి లేదని ప్రకటించారు. మహిళలకి పంతొమ్మిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందలు చొప్పున ఇస్తా ఉన్నారు. యాభై తొమ్మిది సంవ యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఇస్తున్నారా? అది ఇవ్వలేదు. అంటే హామీలు ఇచ్చి ఉచిత బత బస్సు అన్నారు, ఇవ్వలేదు. ఇలాగా హామీలు ఇచ్చారు తప్పితే మోసపూరితమైన హామీలు ఇచ్చారు. అంటే ఎలక్షన్లో నెగ్గాలి అన్న ఒక ధ్యేయంతో ఈ హామీలు ఇచ్చారన్నది మనకు కనబడుతుంది తప్పితే ఇంకోటి ఏమీ కూడా మనకు కనబడట్లేదు. ఇటువంటి సమయంలో ఖచ్చితంగా మనం కూటమికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చదువుకున్న వాళ్ళని మోసం చేశారు, చదువు రాని వాళ్ళని మోసం చేశారు, మధ్య తరగతిని మోసం చేశారు. మోసం చేయడం మోసపడిన వాళ్ళు అంటూ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఎవరు లేరు. ప్రతి ఒక్కరిని కూడా మోసం చేశారు. మోసమే తమ నైజం అని చెప్పి ఈ రోజున వాళ్ళు ఖచ్చితంగా బయట పెట్టుకున్నారు. మేము హామీలు ఇస్తాం, మీరు ఓట్లేశారు, మీ కర్మ, మేము హామీలు నెరవేర్చాం. కాబట్టి ఇటువంటి ప్రభుత్వానికి మనం ఈ ఉభయ గోదావరి జిల్లా ప్రజలకి కూడా మంచి అవకాశం వచ్చింది. ముఖ్యంగా పెద్దాపురం ప్రజలకి మీరు ఎంతో పెద్ద మెజార్టీతో నెగ్గించారు ఇక్కడ శాసనసభ్యుడిని. అటువంటి శాసనసభ్యుడికి, అటు ముఖ్యమంత్రికి, ఈ జిల్లా ఉన్న మంత్రులందరికీ కూడా ఒక బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. మీరిచ్చిన దొంగ హామీల్ని మేము నమ్మి మోసపోయి ఓటేసాం, ఇదిగో చెంపదెబ్బ కొడుతున్నాం ఈ ఎలక్షన్ ద్వారానే, ఒక చెంపదెబ్బ దెబ్బ చొప్పున ఈ MLC ఎలక్షన్స్లో జీవి సుందర్ని నెగ్గించమని నేను అడుగుతున్నాను. ఈరోజు తెలుగుదేశానికి, కూటమికి ఈ రోజున ఫైట్ ఇస్తున్నది జీవి సుందరే. ఫైట్ ఇవ్వడం కాదు, ఖచ్చితంగా నెగ్గుతా ఉన్నాడు. మీరు ఇంతకుముందు దళితులను అడ్డం పెట్టుకున్నారు. మీ ఛానళ్ళలో దళిత యొక్క కష్టాలు డాక్టర్ సుధాకర్ గారి నుంచి చీరాల మాస్క్ తీసా వేసుకోలేదని కొట్టబడిన చీరాల కిరణ్ కుమార్ వరకు ప్రతి ఒక్క ఎస్సీ ఈ రోజున సత్యానంద ఎవరు సత్యానందాన్ని కూడా వాడుకుంటున్నారు. అంటే దళితులను వాడుకుని మీరు దళితుల మీద ఎంతో శ్రద్ధ ఉన్నట్టుగా మీ ఛానల్లో చూపించి మీరు ఎలక్షన్స్లో నెగ్గారు. మరి నెగ్గిన తర్వాత మీరు దళితులకు ఏం చేశారు? ఈ రోజున మరి ఇంతకు ముందు గవర్నమెంట్లో ఈ కేసులు పెట్టబడి మీ టీడీపీ ఆఫీసులు కేసులు మీరు చూసుకుంటున్నారు తప్పితే ఏ దళితుడి మీదైనా మరి అన్యాయంగా పెట్టబడిన కేసుల గురించి కానీ, అన్యాయంగా కేసు పెట్టలేని వాటి గురించి కానీ ఏ కేసునన్నా రీఓపెన్ చేశారా? దళితుల్ని మీరు వాడుకుంటున్నారు తప్పితే మీరు ఈ రోజున ఇక్కడ ఆడవాళ్ళు నించున్నారు, వేట్లపాలెం నుంచి వచ్చారు. ఒకే గ్రామానికి చెందిన ముగ్గురు సేమ్ సామాజిక వర్గంతోనే చంపబడ్డారు. వాళ్ళకి రక్షణ లేదని ఇప్పుడు భయపడతా ఉన్నారు. మీ బాధ్యత ఏంటి ప్రభుత్వానికి? వాళ్ళకి రక్షణ కల్పించాలి కదా. వాళ్ళకి ఇలా జరిగిన దానికి వాళ్ళకి న్యాయం చేయాలి కదా. ఇటువంటి ఏమీ లేకుండా గాలికి వదిలేశారు ఆ కుటుంబాల్ని. కాబట్టి ఇటువంటి సంఘటనలు వాళ్ళు ప్రభుత్వానికి వచ్చే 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 వరకు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట. కాబట్టి ఇటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మనకు మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుని సుందర్ని గెలిపించాల్సిందిగా కోరుతూ తెలుసు.
శేఖర్ని నిలబెట్టారు బీజేపీ, జనసేన, టీడీపీ.
ఏ పార్టీని సపోర్ట్ అడగలేదండి, కానీ వైసీపీ అభ్యర్థి అన్నది ఎలక్షన్స్లో నించోలేదు కాబట్టి ఆటోమేటిక్గా వైసీపీ శ్రేణులన్నీ కూడా మాకు పనిచేస్తున్నాయి కింద స్థాయిలో కింద స్థాయిలో ఎందుకంటే ఈ elections individual elections, independent elections, అందుకనే ఎలక్షన్స్కి గుర్తులు ఉండవండి. అభ్యర్థుల పేర్లు చెప్తే గుర్తులు ఉండవు కాబట్టి వైసీపీ అభ్యర్థిని నించోబెట్టలేదు పార్టీ తరఫున. అదే ఇంగిత జ్ఞానం కూటమికి కూడా ఉండాలి. మనం కూడా నిలబెట్టుకోకూడదు, ఒక మంచి అభ్యర్థి రావాలి అనే ఉద్దేశం టీడీపీకి కూడా ఉండాలి, జనసేనకి, టీడీపీకి, కూటమికి. ఇంకా అస్తమానం అన్ని ఎలక్షన్స్లోనూ మనకు బాగా మెజారిటీ ఇచ్చి మెజారిటీతో నెగ్గా అవతల వాళ్ళు పదకొండు మంది ఇచ్చాం. ఈ ఎలక్షన్లో కూడా మనమే నెగ్గేద్దాం మన ఒక కుత్సిత బుద్ధితో ఎలక్షన్లో నించున్నారు. అందుగురించే వాళ్ళకి బుద్ధి చెప్పాలని టీడీపీ కూటమి కాని పార్టీలన్నింటినీ, బహుజన్ సమాజ్ కానీ లేకపోతే ఇంకా పార్టీలన్నింటినీ కూడా నేను అడుగుతూ ఉన్నాను. ఇంకా యూటీఎఫ్ అభ్యర్థిని మనం చూసుకున్నట్టయితే పీడిఎఫ్ అభ్యర్థి అతన్ని లాస్ట్లో ఆ అభ్యర్థి పేరు ప్రకటించారు. అంటే మేము మనం జీవి సుందర అభ్యర్థిత్వం చాలా గట్టిగా ఉంది కాబట్టి ఎస్సీ ఓటుని చెడగొట్టాలి అన్న ఉద్దేశంతోనే ఆ అభ్యర్థిని నించోబెట్టారు. ఆ అభ్యర్థి నామినేషన్లో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. అయినా కానీ కలెక్టరు తన డిస్క్రిప్షన్ పవర్తో అవన్నింటినీ రద్దుపరిచి ఆ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. ఫస్ట్ పది మంది అందరూ కూర్చున్నప్పుడు అతన్ని డిస్క్వాలిఫై చేసి సాయంత్రం లిస్టులో పెట్టింది. దాన్ని బట్టే టీడీపీ ఎంత భయపడుతుంది, ఎస్సీ ఓట్లని చెలగొట్టాలని ఎలా తాపత్రయపడుతుంది అన్నది అర్థమైపోయింది. ఆ రోజే అభ్యర్థి మూడో ప్లేస్లోకి వెళ్ళిపోయాడు. కాబట్టి మాకు కూటమికి ఈ రోజున పోటీ ఉంది. పోటీ కాదు, మేము నెగ్గే పరిస్థితుల్లో ఉన్నాం.